Hi friends, welcome to tbc. Bangladesh అల్లర్ల కేసులో Dhaka లోని international crimes tribunal ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనాకి మరణశిక్షను విధిస్తూ తీర్పునిచ్చింది. Bangladesh లో జరిగిన అల్లర్లపై విచారణ జరుగుతున్న ఐసీటీ మాజీ ప్రధాని షేక్ హసీనాని ఈ అల్లర్లకు కారణమని దోషిగా తేల్చింది. 2024 జూలై ఆగస్టులో జరిగిన అల్లర్లలో 1400 మంది చనిపోయారని ఐసీటీ జడ్జ్ చెప్పారు. షేక్ హసీనాకు వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న వారిని చంపేయమని ఆమె ఆదేశాలు ఇచ్చారన్నారు. ఈ కేసులో మాజీ హోంమంత్రి Asaduzzaman Khan సైతం కోర్టు మరణశిక్ష విధించింది. అలాగే పోలీస్ మాజీ చీఫ్ చౌదరి అబ్దుల్లా ఆల్ మామూన్కు 5 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ ఐసీటీ తీర్పునిచ్చింది. ఆగస్టు 5న Dhaka లో ధర్నా చేస్తున్న వారిపై ఆర్మీ కాల్పులు జరిపిందని, వారిపై హెలికాప్టర్లు, గన్స్ ఉపయోగించారని sheikh hasina ఆదేశించారని ఐసీటీ జడ్జ్ చెప్పారు. ఈ అల్లర్లలో గాయపడిన వారికి వైద్యం కూడా అందించలేదన్నారు. sheikh hasina అధికారంలో ఉండేందుకు బలప్రయోగం చేశారన్నారు. ఈ తీర్పు నేపథ్యంలో Bangladesh లో ముఖ్యంగా రాజధాని Dhaka లో high alert ప్రకటించారు. ఎవరైనా వెహికల్స్ తగలబెట్టేందుకు, బాంబులు విసిరేందుకు ప్రయత్నిస్తే వారిని కాల్చివేయాలంటూ Dhaka police chief Sheikh Mohammad Sajjad Ali ఆదేశాలు ఇచ్చారు. Bangladesh లోని స్టూడెంట్ చేసిన అల్లర్ల వల్ల ప్రధాని పదవి నుండి దిగిపోయిన sheikh hasina 2024 ఆగస్టు 5న Bangladesh ను వదిలిపెట్టి Bharatకు వచ్చారు. అప్పటి నుండి ఆమె Delhi లోని ఓ సీక్రెట్ ప్లేస్లో ఉంటున్నారు. అప్పుడప్పుడు సోషల్ మీడియా ద్వారా నేషనల్ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇస్తున్న సంగతి తెలిసిందే. తీర్పుకు ముందు sheikh hasina మాట్లాడుతూ ఎవరూ బాధపడొద్దని awami league కార్యకర్తలను కోరారు. నేను బతికే ఉన్నాను, ఉంటాను. ప్రజల సంక్షేమం కోసం నా పనిని ప్రారంభిస్తాను. వాళ్ళు ఏ తీర్పు అయినా ఇవ్వనివ్వండి, నాకు సంబంధం లేదు. దేవుడు ఇచ్చిన ప్రాణం ఆయనే తీసుకుంటాడు. అప్పటి వరకు నా ప్రజల కోసం పనిచేస్తాను. ఈ దేశం కోసం నా తల్లిదండ్రులు, తోబుట్టువులను పోగొట్టుకున్నాను. వారు నా ఇంటిని కాల్చివేశారు. గోనో భవన్ బంగ్లా ప్రధానమంత్రి అధికారిక నివాసం నా ఆస్తి కాదు, అది ప్రభుత్వానిది. నేను దేశం వదిలిన తర్వాత దానిలో లూటీ జరిగింది. అది విప్లవం అని వారు చెప్తున్నారు. గూండాలు, టెర్రరిస్టులు Bangladesh లో విప్లవాన్ని తీసుకురాలేరు అని sheikh hasina ఫైర్ అయ్యారు. sheikh hasina మాటలను బట్టి చూస్తే ఐసీటీ తీర్పు ఇలాగే వస్తుందని ముందుగానే తెలిసి ఉండవచ్చు. Thank you for watching video.